డాక్టర్ ఏగోలపు సదయ్య గౌడ్కు జాతీయ ఉగాది నంది పురస్కారం శుక్రవారం అందించారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ ఏగోలపు కుమార్ గౌడ్ చారిటబుల్ ట్రస్టు ఆధ్వర్యంలో గత 20 సంవత్సరాల నుండి చేస్తున్న సేవా నిరతి కార్యక్రమాలకు గుర్తించి శుక్రవారం రోజున హైదరాబాద్ తిలక్ రోడ్లోని డాక్టర్ దేవులపల్లి రామానుజరావు కళామందిరం తెలంగాణ సారస్వత పరిషత్ భవనంలో శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాదిని పురస్కరించుకుని ఈ పురస్కారం అందించారు. Kalanilayam cultural and social organisation అధ్యక్షురాలు ఏ పుష్పలత, కార్యదర్శి ఏ సురేందర్ గార్ల ఆధ్వర్యంలో ఈ జాతీయ ఉగాది నంది అవార్డు ప్రదానోత్సవం కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సుంకా సత్యనారాయణ, మాజీ డీసీపీ డాక్టర్ వంశీ రామరాజు, అధ్యక్షులు వంశీ, డాక్టర్ బద్రీనాథ్, సినిమా నిర్మాత శివ నరసింహన్, తండ్రి Kerala astrologer Anil Rathod, model actor Bigg Boss fame గార్ల చేతుల మీదుగా ఏగోలపు కుమార్ గౌడ్ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షుడు డాక్టర్ ఏగోలపు సదయ్య గౌడ్కు జాతీయ ఉగాది నంది పురస్కారం ప్రశంసా పత్రం ఇచ్చి శాల్వతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ట్రస్టు అధ్యక్షుడు డాక్టర్ ఏగోలపు సదయ్య గౌడ్ మాట్లాడుతూ కరోనా విపత్కర సమయంలో చేసిన సేవ చేసుకునే భాగ్యం లభించింది అన్నారు. గత 20 సంవత్సరాల నుండి చేస్తున్న సేవలను గుర్తించి ఈ పురస్కారానికి ఎంపిక చేసిన Kalanilayam cultural and social organisation సంస్థ వారికి కృతజ్ఞతలు తెలియజేశారు.
సార్ ఇక్కడ చూడండి.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.